నా పేరు స్వాతి. మా నాన్న చిదురాల వీరస్వామి, తను గుజ్జ సుజాత కొడుకు నరేష్. వీళ్ళిద్దరి వల్ల మోసపోయి చనిపోయాడు. 4 లక్షల రూపాయలకు అప్పు కోసం పోతే వాళ్ళు సంతకాలు ఎడ్డి భార్యను చేసుకున్నందుకు ఇద్దరితోటి సంతకాలు తీసుకొని వాళ్ళు ఏమో రాసుకొని వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా రాసుకొని వాళ్ళు పొలం లాక్కోవడానికి చేసి మా నాన్నను మోసం చేసి వాళ్ళ కేసు పెట్టినా కూడా కేసు చెల్లకుండా, కేసు గురించి ఎవరు రాకుండా తిరగకుండా దానికి ఆమెకే సపోర్ట్ చేస్తూ కేసు మా నాన్న తిరుగుతున్నా కూడా కేసు పట్టించుకోకుండా మా నాన్న మనస్పర్ధానికి గురై గడ్డి మందు జాగి చనిపోయాడు. ఇప్పుడు నిన్న హాస్పిటల్లో తీసుకొస్తా అంటే తీసుకొచ్చినాక కూడా రోడ్డు మీదనే ఇంటి దాకా రావద్దన్నారు. రోడ్డు మీదనే దహనం కూడా చేయలేదు మా నాన్నని. నేను అక్కడే పోలీస్ వాళ్ళు అడ్డుకొని అక్కడ వాళ్ళ ఇంటికాడ వేస్తామనంటే వాళ్ళ ఇంటికాడ వద్దన్నారు. ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని మోసం చేసింది, 300 మందిని మోసం చేసిందంట. ఇట్లా మోసాలు చేస్తుంటే పోలీస్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని ఇంతటితోటే ఆపాలని నేను కోరుతున్నాను. మా నాన్నకు జరిగిన పరిస్థితి ఇంకెవరికి రాకుండా చూడాలి. మా నాన్నకి చివరి వరకు దహనం కూడా చేసుకోలేదు. కనీసం 12:30 అయింది అప్పటికే. ఎక్కడ ఏమి సపోర్టింగ్ లేక, ఎక్కడ ఏది లేక ఉట్టిగా దహనం చేస్తున్నాము. తీసుకుపోయి కోడి చేస్తే కనుక బయట వేసుకున్నట్టు అట్లా వేసుకున్నాము. అట్లా జరిగిపోయింది.
ఎందుకు నైట్ ఎందుకు దానం చేసిండ్రు?
నైట్ ఎందుకు చేసినామంటే అక్కడ ఎవరు సపోర్టింగ్ లేక, ఎవరు పోలీస్ వాళ్ళు అటు బోనియలేక అక్కడే దహనం చేసుకున్నాము. మా నాన్నకి ఇల్లు లేదు, ఏమీ లేవు, జాగాలు లేవు, భూములు లేవు. మాకు ఒకటే ఆమెను చేసుకున్నందుకు ఆమె ఇంటి దగ్గర కూడా వేస్తామంటే అట్లా కూడా వద్దన్నారు. అట్లా కూడా వద్దని అక్కడే ఆపుకొని పోలీస్ వాళ్ళు ఏమో మేము అంత ఆర్గ్యూ చేసినా కూడా వాళ్ళు అటు బోనివ్వలేదు. లాస్ట్ వరకు పోలీస్ వాళ్ళు అక్కడి వరకు పంపించుకున్నారు. అంబులెన్స్ని అంతటితోటి అక్కడి వరకే శవన్ వరకు చెరువు వరకు పంపించుకొని వాళ్ళే చేసుకున్నారు. మేము అంత
ఇప్పుడు ప్రధానంగా పోలీసు వాళ్ళే దానం చేయకుండా ఆపిండ్రా నిన్న?
వాళ్ళే ఆపిండ్రు.
ప్రధానంగా పోలీసు వాళ్ళే దహనం చేయకుండా ఆపిల్లు.
ఎందుకు పోలీసు వాళ్ళకు చచ్చిపోయిన ఆయనకి ఏం సంబంధం?
గుజ్జ సుజాత ఆమె దగ్గరికి తీసుకెళ్దామనంటే వీళ్ళు అక్కడ ఆమె దగ్గర తీసుకెళ్ళొద్దని ఆపిల్లు. ఆమె వల్ల చనిపోయిందని మేము ఆమె దగ్గరికి తీసుకెళ్తా అంటే ఆమె వల్ల ఆమె దగ్గరికి తీసుకెళ్ళొద్దని వీళ్ళు ఆపిల్లు.
ఎంతమంది పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు?
దగ్గర దగ్గర 15 మంది దాకా పోలీసులు ఉన్నారు అక్కడ. 15 మంది దాకా పోలీసులు ఉండి అడ్డుకొని ఆపిని ఎంత ఆర్గ్యూ చేసినా కూడా అక్కడ దాకా వెళ్ళనీయకుండా చూసి ఇల్లు ఆమెను ఎస్కేప్ అయింది. ఆమె ఇప్పుడు లేదు, మేము ఆల్రెడీ సాల్వ్ చేస్తాము, మేము ఎఫ్ఐఆర్ అయితే రాసిల్లు కదా, ఆల్రెడీ సాల్వ్ చేస్తామని అన్నారు. కానీ ఇట్లా జరిగింది. దానివల్ల మేము మా నాన్న మొన్న అంటే బిఫోర్ డే 12:30కి తాగిండు మందు.
ఎప్పుడు మీ నాన్న ఎప్పుడు మందు తాగిండు?
నిన్న చనిపోయిండు, నిన్న 1:10కి చనిపోయిండు మా నాన్న.
చనిపోయిన తర్వాత ఏ టైంకి తీసుకొచ్చారు మీ ఊరికి?
8:30 అయింది ఇక్కడ తీసుకురావడానికి, 8:30 అయింది.
8:30కి వచ్చేసరికి మీ ఊరు వాళ్ళతో పాటు ఎవరున్నారు అక్కడ?
పోలీస్ వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు పోలీసు వాళ్ళు?
15 మంది పోలీసులు ఉన్నారు. పోలీస్ వాళ్ళు రక్షక భటులా నేను అనుకుంటున్నా, కానీ గుజ్జ సుజాత నమ్మిన బంటులా మరి ఆమె లంచాలు ఇచ్చి వాళ్ళతో చేపిస్తుందా? ఇంతమంది 15 మంది 20 మంది దాకా పోలీసులు చుట్టూ ఉండి చేయాల్సి ఒక చనిపోతే మేము దహనం చేసుకోవడానికి లేకుండా వాళ్ళు ఉండి వాళ్ళు ఆధ్వర్యంలో చేసిల్లారంటే మాకు ఇది ఎంతవరకు మరి ఆమె బంటువులా లేకపోతే ఆమె దగ్గర వర్క్ చేసే వాళ్ళ ఈ పోలీస్ డిపార్ట్మెంటా లేకపోతే ఇంకా ఆమె దగ్గర వర్క్ చేసే ఆమె ఇస్తుందా శాలరీ, గవర్నమెంట్ ఇస్తుందో కూడా తెలుస్తలేదు. గవర్నమెంట్ కూడా ఇది పట్టించుకోవాలని వాళ్ళకి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్స్కే కానీ ఎవరికి డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను చెప్తున్నది ఒకటే మాట, ఇట్లాంటి లంచాలకు మోసపోయి మీరు ఇట్లాంటి ప్రాణాలను పోగొట్టేటట్టు, ప్రాణాలకు అన్యాయం జరిగేటట్టు చేయకండి. 1:10కి చనిపోతే మా నాన్న 8:30 వరకు సిఐ దగ్గర ఉండి శవాన్ని ఆపి 8:30కి తీసుకొచ్చి డైరెక్ట్ ఇంటికి కూడా తీసుకురాకుండా, మా నాన్న మ్యారేజ్ చేసుకున్న ఆమె ఇల్లున్నా కూడా ఆమె ఇంటికి కూడా తీసుకురాకుండా అక్కడ నుంచి అటే పోలీస్ వాళ్ళ బందోబస్తు తోటి అక్కడ దాకా వాళ్ళే జేసీబీని పిలిపించి వాళ్ళే దగ్గరుండి దహన కార్యక్రమాలు చేశారు. నేను మా నాన్న మా తమ్ముడు లేడు, మా అమ్మ లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఒక్కదానికి దహన కార్యక్రమాలు చేసుకొనియకుండా ఏది చేసుకోకుండా వాళ్ళే పోలీస్ వాళ్ళే ముందుండి జరిపించి వాళ్ళే జేసీబీ పిలిపించి వాళ్ళే తీయడం పెట్టడం జరిగినది. వాళ్ళ వల్లనే ఆధ్వర్యంలోనే జరిగింది. ఇంటికి కూడా తీసుకురాలేదు. హాస్పిటల్ నుంచి డైరెక్ట్ అక్కడికే శ్మశాన వాటికకే తీసుకెళ్ళి అట్లనే చేయడం జరిగినది. మా నాన్నకి నేను ఏమి చేసుకోకుండా చేసిళ్ళు పోలీస్ వాళ్ళు. ఇదంతా సుజాత వల్లనే జరిగినది. తన వల్ల చనిపోయి తన ఆధ్వర్యంలో ఉండి పోలీస్ వాళ్ళు లంచాల మంచాలతోటి మోసం చేసి మనుషులను ఇట్లా బందోబస్తు తోటి ఉండి మా నాన్నని ఇట్లా చేసిళ్ళు. ఇంటి దాకా కూడా తీసుకురాకుండా చేసిళ్ళు. శవాన్ని కూడా వాళ్ళే ఉండి చేపించిళ్ళు. ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా కూడా తీసుకెళ్ళనియలేదు. వాళ్ళు ఆధ్వర్యంలో వాళ్ళు అనుకున్నట్టు చేసిళ్ళు. ఎవరంటే వాళ్ళ మీదకి తిరగబడుతున్నారు పోలీసు వాళ్ళు. ఎవరన్నా లేడీస్ అంటే లేడీస్ మీదకి, జెంట్స్ అంటే జెంట్స్ మీదకి, ఎవరి మాట పట్టించుకోకుండా వాళ్ళు అన్నట్టే చేస్తున్నారు. దీనివల్ల మేము ఏం చేయలేకుండా నైట్ 1 అయింది చేసుకొని రావడం, ఇంటికి రావడానికి నైట్ 1 అయింది. వాళ్ళు 1కి వెళ్ళిపోయి అంతా కంప్లీట్ అయ్యేదాకా పోలీసు వాళ్ళు అక్కడే ఉండి వాళ్ళే పిలిపించి వాళ్ళే చేసి వెళ్ళిపోయిళ్ళు.